నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. మోందా తుఫాను కారణంగా జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో గిద్దలూరు నియోజకవర్గం కంభం చెరువుకు భారీగా వరద నీరు చేరింది. జిల్లా కలెక్టర్ రాజాబాబు, గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి, ఇతర అధికారులు కంభం చెరువు చేరుకుని అక్కడ వరద నీటిని పర్యవేక్షించారు. జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డిలతో కలిసి శనివారం కంభం చెరువును సందర్శించి చెరువు అలుగు నుండి పారుతున్న వరద నీటి ఉధృతిని పరిశీలించి అధికారుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తొలుత బేస్తవారిపేట సమీపంలోని హైవేకు ఆనుకుని ఉన్న చీత్రాల కట్టవాను సందర్శించి కంభం చెరువు నుండి వస్తున్న వరద ఉధృతిని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ భారీ వర్షాలు, తుఫాను వల్ల నష్టపోయిన వారందరినీ ఆదుకునేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని అన్నారు. వర్షాభావం ఉండే ప్రకాశం జిల్లాలో ఇటీవల వర్షాల వలన కంభం చెరువు, గుండ్లకమ్మ రిజర్వాయర్తో సహా ప్రధాన 5 రిజర్వాయర్లు పూర్తిగా నీటితో నిండాయని అన్నారు. అధికారులందరూ సమన్వయంతో సమర్థవంతంగా పనిచేయటం వల్ల ప్రాణ నష్టాన్ని నివారించగలిగామని అన్నారు. అయితే కొన్ని లోతట్టు ప్రాంతాలతో పాటు పంట పొలాలు కూడా నీట మునిగాయన్నారు. పంట నష్టాన్ని అధికారులు అంచనా వేస్తున్నట్లు చెప్పారు. స్థానిక శాసనసభ్యునితో కలిసి క్షేత్రస్థాయి పరిస్థితిని తాను కూడా పరిశీలిస్తున్నానని, నియోజకవర్గంలో జరిగిన నష్టంపై అధికారులతో చర్చించి ఆ వివరాలను ప్రభుత్వానికి పంపుతానని కలెక్టర్ తెలిపారు. బాధితులందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు.